100 గజాలు 7.5 లక్షలు మాత్రమే. This is SRK Peak Heaven Properties నుంచి మరొక కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు ఈరోజు వస్తున్నాను. అది ఇన్వెస్ట్మెంట్ మోడ్లో మీకు నేను అది చూపించబోతూ ఉన్నానండి. అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మీకు చూపించే వెంచర్ ఏదైతే ఉందో వెనకాల మనకి హైవే కనిపిస్తుంది చూడండి, వెహికల్స్ పాస్ అవుతున్నాయి. అది జగదల్పూర్, విజయవాడ నుంచి మన జీకొండూరు నుంచి అట్లా మైలవరం మీదుగా వెళ్ళే హైవే అండి. ఆ కార్లు వెళ్ళే హైవే ఏదైతే ఉందో దాని నుంచి ఒక 100 మీటర్స్ లోపల ఈ వెంచర్ వేశారు. చూసుకుంటే కనుక మొత్తం రోడ్లు ఫామ్ అయిపోయినాయి, ప్లాటింగ్ జరిగిందండి. ఇది గ్రీన్ఫీల్డ్ హైవే నుంచి ఒక బిలో 1 కిలోమీటర్, ఒక 1 కిలోమీటర్ లోపే ఉంటుంది. వీళ్ళు రోడ్లన్నీ ఫామ్ చేశారు. ఇంకా దీన్ని డెవలప్మెంట్ అన్నీ కూడా చేసి మనకి అప్పచెప్తారండి. చుట్టూ ఫెన్సింగ్ వస్తుంది, అలాగే పవర్ కూడా, కరెంట్ సప్లై కూడా ఉంది. మనం అవసరమైతే ఇల్లు కట్టేసుకోవచ్చు కూడా. అలాగే రోడ్డు ఇంకా గ్రావెల్ కానీ లేదా బేబీ చిప్స్ లాంటివి కానీ వేసి డెవలప్ చేస్తారు ఇంకా కూడా. అలాగే ఆ మెయిన్ ఎంట్రన్స్లో వెంచర్కి గేట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. మెయిన్ గేటు లోపలికి రాకుండా చుట్టూ ఫెన్సింగ్, ఎందుకు సెక్యూరిటీగా ఫెన్సింగ్ అయితే ఏదైతే వేస్తున్నారో దాంతోపాటు గేటు కూడా పెడుతున్నారు, లోపలికి ఎవరు రాకుండా. కరెంట్ ఉంటుంది. ఇది గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారంగా గవర్నమెంట్కి ఏదైతే ట్యాక్సెస్ కట్టాలో నాలా కానీ ఫీజెస్ అవన్నీ కూడా కట్టి లీగల్గా దీన్ని వెంచర్ వేయడం జరిగిందండి. ఎటువంటి ఇల్లీగల్ కానీ లేనటువంటి ప్రాపర్టీ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే హైవే దగ్గరగా ఉంది. అలాగే చూస్తే మన వెనకాల ఊరు రెసిడెన్షియల్ హౌసెస్ చాలా దగ్గరగా మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఊరు పెరుగుతూ ఉంటుంది. అప్పుడు ఈ ప్రాపర్టీ అనేది మనకు ఒక బంగారం కింద మారుతుంది. కనుక ఇన్వెస్ట్ చేయండి. 100 గజాలు 7.5 లక్షలు మాత్రమే. ఆశ్చర్యంగా ఉందా? ఎస్, ఊరికి దగ్గరలో, హైవేకి దగ్గరలో, అన్ని కరెంటు అన్నీ ఇచ్చి కూడా కేవలం 100 గజాలు 7.5 లక్షలకు మాత్రమే పెట్టారు. కనుక ఒకసారి విజిట్ చేయండి, మీకు కంపల్సరీగా ఈ ప్రాపర్టీ నచ్చుతుంది. ఇన్వెస్ట్ చేసుకోండి, పిల్లల భవిష్యత్తుకి బంగారు బాట వేయండి. This is SRK. Thank you, bye bye.